ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సర కాలము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్ని నమ్మించి వంచించి మోసం చేసిన పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడతా ఉంది. ఒకటే అంశం చెప్తా ఉన్నా, సంవత్సర కాలంలో మీరు ఏ ఒక్క హామీ నిలబెట్టుకున్నారని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక్క హామీ నిలబెట్టుకోలేదు కాదు కదా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ ప్రజల్ని అష్టకష్టాలు పెడుతూ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఇవాళ వీళ్ళు రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారు. ఇవాళ ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, మీరు సంపద సృష్టి అన్నారు, ఎక్కడ సంపద సృష్టించారని అడుగుతా ఉన్నా. మీరు సంపద సృష్టి మాట పక్కన పెట్టండి, ఇవాళ సంవత్సర కాలంలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పులు చేసిన పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంతా కూడా అప్పులమయం చేస్తున్నారు. ఇవాళ రైతన్నలు అందరూ కూడా ఎవరు బాగున్నారండి? రైతులు, ధాన్యం రైతులు బాగున్నారా, మిర్చి రైతులు బాగున్నారా, పత్తి రైతులు బాగున్నారా, ఆక్వా రైతులు బాగున్నారా, లేకపోతే పొగాకు రైతులు బాగున్నారా? ఎవరు బాగున్నారు? ఎవరికి కూడా మద్దతు ధర రావట్లేదు, గిట్టుబాటు ధర రావట్లేదు. మీరు ఏదైతే సబ్సిడీ ఇస్తా ఉన్నారో ఎక్కడా కూడా సబ్సిడీ ఇవ్వలేని పరిస్థితులు. ఇవాళ నిరుద్యోగులు అందరూ కూడా, డిఎస్సి రాసే పిల్లలందరూ కూడా వాళ్ళకి కనీస పక్షాన టైం కూడా ఇవ్వకుండా డిఎస్సి పరీక్షలు వాళ్ళు అందరూ కూడా రోడ్డు ఎక్కే పరిస్థితులు, వాళ్ళపైన కూడా దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇవాళ మేము శాంతియుతంగా ర్యాలీ చేస్తే మా చేతిలో ఉన్న నల్ల బెలూన్లు, నల్ల కండువాళ్ళు, బ్యాడ్జీలు ఇవన్నీ లాక్కునే పరిస్థితులు, ఏవైతే ఫ్లెక్సీలు ఉన్నాయో ఈ ఫ్లెక్సీలు, ప్లెకార్డులు కూడా లాక్కునే పరిస్థితులు. ఇవాళ మేము మ్యూజిక్ డీజే వెహికల్ పెట్టుకుంటే దాన్ని కూడా తీసుకెళ్ళిపోయి సీజ్ చేసే పరిస్థితులు. ఇవాళ నేను అడుగుతున్నా, ఎల్లకాలం ఈ Chandrababu నాయుడు ప్రభుత్వం ఉండదు, అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలియపరుస్తున్నాం. రేపు రాబోయేది మా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి అదేవిధంగా మాకు విశాఖపట్నం నుంచి అబ్జర్వర్గా వచ్చిన మరి గురుమూర్తి రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుచేతనంటే మమ్మల్ని అందరినీ కూడా మమేకం చేసుకుంటూ ఇవాళ ఈ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రజలకు అందరికీ కూడా మేల్కొల్పే విధంగా ఇవాళ కార్యక్రమం చేశామని కూడా సందర్భంగా తెలుసు. నేను అడుగుతున్నానండి, పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేశారు, మీరు సూపర్ సిక్స్ హామీలు ఏం నిలబెట్టారు సంవత్సర కాలంలో అని అడుగుతా ఉన్నా. వాలంటీర్ల పరిస్థితి ఏంటి? మీరు చెప్పారు, స్వయాన మీ నోటితో మీరు చెప్పారు, నేను మీకు అన్నలాంటోడిని, నేను పెట్టేవాడినే తప్పితే కొట్టేవాడిని కాదు, మీకు పదివేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. వాలంటీర్లు ఏమైపోయారండి ఇవాళ? మీరు పదివేల మాట పక్కన పెట్టండి, వాళ్ళు ఉద్యోగాలే పీకేసిన పరిస్థితులు ఇవాళ మీ ప్రభుత్వంలో కనబడుతూ ఉన్నాయి. ఇవన్నిటికి నిరసిస్తూ ఇవాళ కార్యక్రమం చేపట్టాము. మీరు ఏ ముఖం పెట్టుకుని ఇవాళ కూటమి ప్రభుత్వము సుపరిపాలన అని చెప్పేసి మీరు ఏం చెప్తారండి? ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది, ఎక్కడ సుపరిపాలన ఉందని ఇవాళ మేము మీకు తెలియపరుస్తాం.
గోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకించి రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ప్రజా ఉద్యమంలో ప్రజాపక్షాన ప్రజల అవసరాలు లేదా ప్రజలకు చెప్పిన మాట అమలు చేయని ప్రభుత్వం పైన ఒక ఉద్యమాన్ని ప్రారంభించి Chandrababu నాయుడు గారి ప్రభుత్వం గడిచిన ఏడాది కాలంలో ఎన్నికల ముందు ప్రజలకు చెప్పిన ఏ హామీని అమలు చేయకుండా ఏ హామీని అమలు చేయకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్ తోటే రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితుల్ని ప్రజలకు వివరించాలి. మళ్ళా ప్రభుత్వాన్ని ఒకసారి మేల్కొల్పాలి. జిల్లా కార్య కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంట్ చేయటం వల్ల చేయటం ద్వారా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించాలి. Chandrababu నాయుడు గారిని అడుగుతున్నాను, ఆయన సీనియర్ నాయకుడు, మన రాజకీయాల్లో ఉన్నాం. రాజకీయ నాయకుల పట్ల ప్రజలకు ఒక విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. రాజకీయ నాయకులు అధికారం వచ్చినటువంటి వారందరూ కూడా ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి. ఆ జవాబుదారీతనం అనేటువంటిది మీ దగ్గర కొరవడిపోయింది. ఎందుచేత అధికారం రాకముందు మీరు అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పారు. అవన్నీ అబద్ధాలని ఎలా అంటున్నానంటే అధికారం వచ్చిన తర్వాత మీరు చెప్పింది ఏది అమలు చేయలేదు కాబట్టి అమలు చేయలేదు కాబట్టి అమలు చేయలేనటువంటి మిమ్మల్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారని చెప్పడం ఒకటి అయితే, రెండవది ప్రజల్ని వెన్నుపోటు పొడుస్తున్నారు అంటే మీ రాజకీయ ప్రస్థానం అంతా కూడా నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి మీతో పొత్తు పెట్టుకుని మీ స్నేహం చేసినటువంటి ప్రతి రాజకీయ పార్టీని ప్రతి ఎన్నికల్లోనూ, ఇది సాక్షాత్ నేను చెప్పే మాట కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి మాట, ప్రతి ఎన్నికల్లోనూ ఒక్కొక్కరితో పొత్తు పెట్టుకుంటారు, వాళ్ళు పొడుస్తారు. కానీ ఈసారి మాకు అర్థమవుతుంది ఏంటంటే ప్రజల్ని పొడిచారు. అంటే ప్రజలకి లే ఎక్కడో అంటే నేను అమలు చేయక్కర్లేదు అనుకుని మీరు అనుకుని ఉంటారు, అమలు చేస్తారని ప్రజలు అనుకున్నారు. ప్రజలు అనుకున్నటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని అమలు చేయమని డిమాండ్ చేస్తూ సూపర్ సిక్స్ హామీల్ని తక్షణమే అమలు చేయాలని అమ్మల అమ్మఒడి పేరుతో మహిళల్ని, తల్లుల్ని తల్లుల్ని మోసం చేశారు. అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని ఎత్తేసి ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున ఇస్తానని చెప్పినటువంటి మాటని ఎత్తేసినటువంటి కార్యక్రమం ఉంది. ఏదైతే తల్లికి వందనం అన్నారు, అది వందనమా? తల్లికి వందనమా? తల్లిని దగా చేయటం కాదా? రెండవది ఆడబిడ్డ నిధి అన్నారు, పదిహేను వేల రూపాయలు చెప్పిన ప్రతి ఆడ బిడ్డకి అరవై పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు వరకు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. మరి ఆడబిడ్డకి వందనం ఎక్కడైంది? అది ఆడబిడ్డ ఆడబిడ్డకి మీరు పూర్తిగా దగా చేశారు. రైతుల్ని దగా చేశారు. రైతు భరోసా ఇస్తాన్నారు, ఇవ్వలేదు. అలాగే ఉచిత బస్సు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. ఉచితంగా గ్యాస్ ఇస్తానన్నారు, మూడు సిలిండర్లు, ఇవ్వలేదు. దానితో పాటుగా మరి విద్యార్థుల్ని, విద్యా వ్యవస్థని నాశనం చేసినటువంటి పరిస్థితులను ఒక్కడే మీరు ఎంచుకున్నారు. ఈ రాష్ట్రానికి అప్పులైపోయాయని ప్రచారం చేశారు, అది తప్పులని మీరే, మీ ప్రభుత్వమే, మీ శాసనసభ జరుగుతున్న సమయంలో మీ ఆర్థిక మంత్రి చెప్పాడు అవి తప్పులు. అప్పటి వరకు Chandrababu నాయుడు గారు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు తప్పు, కేవలం ఆరు ఏడు లక్షల కోట్లు మాత్రం అప్పు ఉందనేటువంటి మాట. అందులో మూడు లక్షల కోట్లే జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారు. మీరేమంటారు? పద్నాలుగు లక్షల కోట్లు జగన్ గారు అప్పు చేశారంటారు. మూడు మూడు లక్షల ముప్పై వేల కోట్లే జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారనేటువంటి మీ ఆర్థిక మంత్రే చెప్పాడు. మరి ఇది అబద్ధం కాదా? ఇటువంటి అబద్ధాల్ని మరి మీరేం చేస్తున్నారు? ఒక సంవత్సరంలో లక్ష యాభై ఐదు వేల కోట్లు అప్పులు చేశారు. అంటే నాడు తప్పైన అప్పు అప్పు తప్పు అన్నారు, మరి ఇవాళ గొప్ప ఎలా అవుద్ది? అది కూడా ఆలోచించాలి. ఇది కూడా వెన్నుపోటులో భాగమే. అందుకే సంవత్సర కాలంగా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు వెన్నుపోటుకు గురయ్యారు. ప్రజా
రోజున మాది కేవలం ఒకటే ఒక డిమాండ్. ఎన్నికల ముందు ఏవైతే హామీలను ఇచ్చారో ప్రతి ఒక్క హామీని కూడా ఈ కూటమి ప్రభుత్వం వారు ఖచ్చితంగా నెరవేర్చాలి. ఏదైతే యువతకి సంబంధించి నిరుద్యోగ భృతి అన్నారో, ఫీజు రీయింబర్స్మెంట్లు అన్నారో, ప్రతి విషయంలోని కూడా చిత్తశుద్ధితో వారు వ్యవహరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ రోజున జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమానికి ఏదైతే ప్రత్యర్థి వాళ్ళు మరో కార్యక్రమం చేస్తూ ఉన్నారో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెచ్చగొట్టడమే తప్ప మరొకటి కాదు, మరొక చర్య కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒక పక్కన వారు నెరవేర్చని డిమాండ్ల కోసం మేము గళమెత్తితే, వారు కేవలం మేము గళమెత్తుతున్నామన్న ఒకే ఒక్క కారణంతో పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేసి రోడ్ల మీదకి రావడం అనేది నిజంగా కూడా వారి యొక్క వైఖరికి వారే సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని విధాలుగా ప్రజలకి అండగా నిలబడి ప్రజల గలమే వైసీపీ గలం అనే విధంగా ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రతిపక్షాలు పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మేమందరం కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.